Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. మీరు ఈ వీడియో చూస్తానే ఫస్ట్ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ చూసుంటారు. ఎస్, నా ఆలోచన ప్రకారంగా yearly package one two three four five, six months package six triple త్రీనా, three months package double three double త్రీనా, ఇలాంటి క్లాసెస్ ఎన్ని విన్నామో. సో అది ఏది ఒక్కటి కూడా ప్రాక్టీస్ చేయట్లేదు. సో డబ్బులంతా ఎంత వృధా చేశామో. మీకు ఫస్ట్ ఈ ఆలోచనలు రన్ అవుతూ ఉంటాయి. ఎస్ are no comment చేయండి. మరి ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు రైట్ సైడ్ చూడండి. ఈ వీడియోలో ఈ పిక్చర్లో రైట్ సైడ్ చూడండి. యాభై వేల రూపాయలు పైగా విలువ చేసే హోపోనోపోనో హీలింగ్ క్లాసెస్. అది హెల్త్కు సంబంధించి కావచ్చు, రిలేషన్షిప్, కెరియర్, మనీ, ఆల్ ఏరియాస్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేసుకునే అద్భుతమైన అవకాశం. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కెరియర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ అయినా కూడా హోపోనోపోనో హీలింగ్ ద్వారా, మ్యాజికల్ ఫోర్ సెంటెన్స్ ద్వారా మీ జీవితంలో ఉన్న నెగిటివ్స్ని క్లియర్ చేసుకునే అద్భుతమైన అవకాశం. నేను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో నేను కండక్ట్ చేసే ప్రతి క్లాస్కు మీరు అటెండ్ అవ్వచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్కి కానీ, మనీ మైండ్ సెట్ క్లాసెస్కి కానీ, చక్రాస్ హీలింగ్ క్లాసెస్కి కానీ, అఫర్మేషన్స్ ఎలా చేయాలి దానికి సంబంధించిన టెక్నిక్స్ క్లాసెస్ కానీ, విజువలైజేషన్ ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలి ఆ క్లాసెస్ కానీ, క్వాంటమ్ మెడిటేషన్స్ దానికి సంబంధించిన క్లాసెస్ కానీ, switch words, angel number techniques, powerful mudras, వీటన్నింటి గురించి నేను ఏ క్లాస్ కండక్ట్ చేసినా కూడా, అలాగే న్యూమరాలజీ రెమెడీస్ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ క్లాసెస్ అన్నీ కూడా ఇప్పుడు అతి తక్కువ ఫీజుతోనే మీరు అటెండ్ అయ్యే అద్భుతమైన అవకాశం ఈ ఇయర్ మీ అందరికీ నేను ఇస్తున్నాను. My dear friends, so ఎంతో కాస్ట్లీ ఉన్న ఈ క్లాసెస్ మీకు ఈ ఇయర్లో నేను అతి తక్కువ ఫీజుతో మీకు ఈ క్లాసెస్ని కండక్ట్ చేయాలి అనుకున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఈ వీడియో ఎండింగ్ వరకు వినండి. విన్న తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి, ఇది ఎంతవరకు మీకు యూజ్ అవుతుంది అన్నది మీకు అప్పుడు అర్థమవుతుంది. సో జస్ట్ ఇక్కడ మీరు ఫీజు చూస్తానే ఇంత ఫీజా అని స్కిప్ చేయకండి, ఓకే? ఇందులో నాకు వన్ రూపీ కూడా నేను రిసీవ్ చేసుకోకుండా, సో అంతా కూడా యూనివర్స్కే వెళ్తుంది. సో ఎలా అంటే ఇక్కడ నేను మీకు ఇంకొక ఆఫర్ ఇస్తున్నాను బోనస్గా. ఆ బోనస్ ఏంటి అంటే అది కూడా మీకు చెప్తాను. అంతకంటే ముందుగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే ఈ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి my dear friends, ఓకేనా? ఈ క్లాసెస్ అన్నీ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. నేను ఇయర్లో ఎప్పుడు ఏ క్లాస్ పెట్టినా కూడా మీరు ఇదే ఫీజుకి అటెండ్ అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే మీకు ఎన్నో క్లాసెస్ మీరు విని ఉంటారు, కానీ రిజల్ట్ రాకపోవడానికి కారణం ప్రాక్టీస్ చేయకపోవడమే. సో మీకు బోనస్గా నేను ఇచ్చేది ఏంటి అంటే మీకు డైలీ కూడా morning and evening, morning five thirty to six thirty, evening nine fifteen to ten P M two times మీకు ప్రాక్టికల్ క్లాస్ నేను కండక్ట్ చేస్తాను బోనస్గా. ఇంకొకటి ఏంటి అంటే ఎవరైతే ఇయర్లీ ప్యాకేజ్ తీసుకున్నారో వాళ్ళకి టెన్ థౌజండ్ రూపీస్ వాల్యూ చేసే, ఒకవేళ మీరు ఇయర్లీ ప్యాకేజ్ తీసుకున్నట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీకు కానీ నేమ్ కరెక్షను ఫ్రీగా చేయబడును. ఒకవేళ మీకు చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి కొత్తగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము నేమ్ కూడా ఫ్రీగా పెట్టబడును. ఓకే, సో ఆ ఆఫర్ కూడా మీకు ఇస్తున్నాను. ఒకవేళ సిక్స్ మంత్స్ ప్యాకేజ్ మీరు తీసుకున్నట్లయితే సిక్స్ థౌజండ్ వాల్యూ చేసే ఆ కాస్ట్, అంత కాస్ట్ సో మీకు సంబంధించి మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో వన్ మెంబర్ కానీ ఇద్ద టోటల్ టూ మెంబర్స్కి నేమ్ కరెక్షన్ ఫ్రీగా చేయబడును. ఒకవేళ మీరు త్రీ మంత్స్ ప్యాకేజ్ తీసుకున్నట్లయితే సో మీకు కానీ మీకు సంబంధించిన మీ ఫ్యామిలీ మెంబర్కి కానీ ఒక్కరికి మాత్రమే నేమ్ కరెక్షన్ ఫ్రీగా చేయబడును. ఈ నేమ్ కరెక్షన్ ఏంటి అన్నది కొంతమందికి తెలియకపోవచ్చు. కొత్తగా పేర్లు పెట్టడం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం. ఒకవేళ మీరు కెరియర్లో సక్సెస్ కాకపోయినా, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీ పేరులో లక్కీ నెంబర్ ఉందా లేదా, సో మీ పేరు వల్ల ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉందా, సో అది మీరు క్లియర్ చేసుకోవడం కోసము మీ నేమ్ అన్నది కరెక్షన్ చేయించుకోవడం అన్నమాట. సో ఇది న్యూమరాలజీ ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము లక్కీ నెంబర్లో నేమ్ అన్నది మీకు కరెక్షన్ ఫ్రీగా చేయిస్తానన్నమాట. సో ఇది కూడా మీకు బోనస్. సో ఇది నేను తీసుకునే కాస్ట్ ప్రకారము సో ఈ విధంగా ఈ ఇంత వాల్యూ చేసే మనీకి నేను మీకు ఫ్రీగా ఇస్తున్నాను. ఓకే, కాబట్టి ఇది ఇంకా హై కాస్ట్లో ఉంది నేమ్ కరెక్షన్ చేయడం అన్నది, బట్ నేను తీసుకునే కాస్ట్ ప్రకారం ఇక్కడ మెన్షన్ చేశాను. ఓకే, నేమ్ కరెక్షన్ అంటే కొత్తగా నేమ్ పెట్టడం కానీ, చిన్నపిల్లలకి నేమ్ కరెక్షన్ చేయడం కానీ అది అంత ఈజీ అయితే కాదండి. సో చాలా టఫ్ టాస్కే. కానీ మీరు ప్రాక్టికల్ క్లాస్ మీరు అటెండ్ అవుతూ, అలాగే రెండు వేల ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో అన్ని క్లాసెస్ గురించిన ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకుంటూ, అలాగే according to me date of birth ప్రకారం రెమెడీస్ కూడా ఫాలో అవుతూ, మీ నేమ్ కూడా కరెక్షన్ చేయించుకొని పూర్తిగా ఒక్క మాటలో చెప్పాలి అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం బంపర్ ఆఫర్, బంపర్ ఆఫర్. ఇది ఇంకా మాటల్లో చెప్పలేము. మీకు ఎంత వాల్యుబుల్ అవుతుంది ఈ క్లాసెస్ అంటే అది నేను మాటల్లో చెప్పలేను. ఇంత తక్కువ కాస్ట్లో మీకు ఇన్ని యూజెస్ ఉన్నాయో మీరే ఒకసారి ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీలోపు మీరు నిర్ణయం తీసుకొని మీరు ఈ క్లాసెస్కి జాయిన్ అవ్వండి. లేదు నాకు త్రీ మంత్స్ ప్యాకేజ్ వద్దు, సిక్స్ మంత్స్ ప్యాకేజ్ వద్దు, ఇయర్లీ ప్యాకేజ్ వద్దు, ఈ ప్యాకేజ్ గోలే నాకు వద్దు, నాకు వన్ మంత్ వన్ మంత్ తీసుకుంటా, నేను అంత హై కాస్ట్ నేను పెట్టలేను ఎన్ని యూజెస్ ఉన్నా కూడా అని అనుకున్న వాళ్ళ కోసం మీరు monthly one zero double nine rupees మాత్రమే పే చేసి మీరు అన్ని క్లాసెస్కి అటెండ్ అవ్వే అవకాశాన్ని కూడా మీకు ఇస్తున్నాను. సో ఇంత వాల్యుబుల్ ఆపర్చునిటీని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. Please all my dear lovely souls. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా నేను తీసుకునే ఫీజులో మరి నాకెంతవరకు యూజ్ ఉంటుంది, నాకెంతవరకు లాభం వస్తుంది అంటే సో మీకే అక్కడ అర్థం అవ్వాలి నేను ఎందుకు ఇంత పెద్ద టాస్క్ తీసుకుంటున్నాను ఈ ఇయర్ అంటే ఒక్కటే నా సంకల్పం. సో ఎవరైతే నెగిటివ్ ఎనర్జీతో చాలా ఇబ్బందులు పడుతున్నారో ఆ నెగిటివ్ ఫేస్ చేస్తూ సో వాళ్ళందరి జీవితాల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ని నింపాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, సో అందరితో పాటు నేను కూడా సంతోషంగా ఉండాలి. సో ఇదే నేను కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా నిరంతరం ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక స్వేచ్ఛతో కూడిన జీవితాన్ని నిరంతరం గడపాలి అని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. So ఇప్పుడు అర్థమైంది కదా మీకు ఈ క్లాసెస్ ఎంతవరకు మీకు వాల్యుబుల్ అవుతాయి అన్నది. ఓకేనా my dear friends? ప్రతి ఒక్కరూ ఇంకా ఆలస్యం చేయకండి, ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో మీరు జస్ట్ ఒకటి చెప్తాను నేను, మీరు ఏ క్లాస్ జాయిన్ అయినా కూడా ఇలాంటి క్లాసెస్ ఫస్ట్ ఒక మూడు గమనించండి. ఫస్ట్ వన్ ఏంటంటే, మీరు పే చేస్తున్న ఫీజుకి వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్కి వర్తబుల్ అవుతుందా లేదా. రెండోది ఏంటి అంటే, మీకు వాళ్ళు చెప్తూ ఉంటే బాగా అర్థమవుతుందా లేదా. మూడవది ఏంటంటే, మీకు ఒకవేళ ఎలాంటి డౌట్ వచ్చినా కూడా ఎవరైతే మీరు ఏ క్లాస్కి అయితే జాయిన్ అయ్యారో వాళ్ళు మీకు పేషెన్సీగా మీకు ఆ డౌట్కి మీరు ఆన్సర్ వాళ్ళ ఆన్సర్ మీకు చేస్తున్నారా లేదా. సో ఈ మూడు గమనించండి. సో మీకు ఎవరు బాగా చెప్తే అర్థమవుతుందో, పేషెన్సీగా చెప్తారో, సో మీకు వాల్యుబుల్ అనిపిస్తుందో, క్లాసెస్కి జాయిన్ అయ్యేటప్పుడు మీకు వర్తబుల్ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించి జాయిన్ అవ్వండి. ఇదే నేను కోరుకుంటున్నాను. సో లేదు మేడం మీ క్లాసెస్ నేను జాయిన్ అవుతాను అనుకున్న వాళ్ళు ఓకే, సో నా క్లాసెస్సే జాయిన్ అవ్వండి అని ఎక్కడా కూడా ఏ రోజు కూడా నేను ఫోర్స్ చేయలేదు. సో ఫ్రీ క్లాసెస్ కూడా నైన్ డేస్ పెట్టేశాను, అవి కూడా మీరు జాయిన్ అవ్వండి. సో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నేను ఒక్కటే కోరుకుంటున్నాను, మీ అందరి జీవితాల్లో కూడా ప్రతి సెకండ్ పాజిటివ్ వైబ్రేషన్స్ని మీరు క్రియేట్ చేసుకునే విధంగా మీరు మారాలి. సో ఇదే నా సంకల్పం. సో ఇదే నేను ఈ కోరికనే మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరిలో హ్యాపీ వైబ్రేషన్, ఒక్కరిలో చిరునవ్వు తెప్పించడం అంటే అది చాలా పెద్ద టాస్కే my dear friends. So కాబట్టి మీకు మార్నింగ్ ఈవినింగ్ క్లాసెస్ నేను కండక్ట్ చేస్తున్నానంటే మార్నింగ్ మీరు హ్యాపీ వైబ్రేషన్స్తో మీరు ఆ డేని స్టార్ట్ చేయాలి అని, నైట్ మళ్ళీ ఎందుకు క్లాస్ అంటే నెక్స్ట్ డేకి మీరు యాక్టివ్గా హ్యాపీ ఎనర్జీతో మీరు నెక్స్ట్ డేని స్టార్ట్ చేయాలి అని. సో అందుకోసమే మీకు టూ టైమ్స్ ప్రాక్టికల్ క్లాసెస్ ఉంటాయి. ఒకరోజు చెప్పింది నెక్స్ట్ రోజు మళ్ళీ రిపీటెడ్గా చెప్పేది ఏది ఉండదు. కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకుంటారు. జీవితంలో ప్రతి ప్రాబ్లంకి ఆన్సర్ దొరుకుతుంది నా క్లాస్లో. ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రతి సెకండ్ మీ జీవితంలో ఇక నుంచి హ్యాపీ వైబ్రేషన్స్ని క్రియేట్ చేసే విధంగా మీరు చేంజ్ అవుతారు. అర్థమైంది కదా my friends? ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు విన్న తర్వాత ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తారు? ఇప్పుడే జాయిన్ అవ్వండి. All the best all my dear lovely souls అన్నట్టుగా అందరికీ advance happy new year all my dear beautiful lovely souls.